నిన్న వాడు చూసినాయనట
ఏ నిన్నటి అడవిలో
మరి అందులో ఎవరు చూసిండ్రు అనేది అంత అది
రెడ్డికే చూసిందని చెప్తాను.
చూసిడే కాదు, అడుగు నిన్న
నిన్నటి ఉంది ఆడ.
మరి నిన్నటి ఉన్నాక చూడలేదు అన్నట్టు. ఈ అడిగి వచ్చినా కూడా ఖర్చు అవుతుంది. బండి ఏమన్నా తడుకొని వచ్చినారా నువ్వు?
శివాయి శివాయి మెరుస్తాడు.
ఎందుకు రోడ్డు మీద ఎందుకుంటాను? రోడ్డు మీద ఎందుకు కనబడుతున్నావు?
ఏం లేదు, ఒక ఆమెకు అగుపడ్డది, రిటర్న్ పోతుంది అని అగుపడ్డది అని అనేసరికి ఏనకు ఎక్కడ ఉంటా అంటే మన ఏనలు కాదు కానీ అటు పక్కమడి రాణా ప్రతాప్ రెడ్డి ఉన్న ల్యాండ్ చూడు, ఇలా మాదిరి పైన గజం
అరే అదంత ఎందుకు రా, మన ఊరిలో ఉండరా దానికి?
ఉంటుంది మొరం కట్టాలి
అది ఎట్లున్నా అంత చెట్లు గిట్ల అంత ఆగమా ఉన్నది ఊరిలో.
అక్కడనే అది తిరగలే, ఇంకా అది అటే ఉన్నది ఇప్పుడు, అది తిరగలే, అది అటే ఉన్నది బాగా.
నీకు నిన్ననే ఆ కొండల పిల్లల దాంట్లో కూడా నిన్న వాళ్ళు చూసుకోలేదు, సాయంత్రం చూసుకున్నారు, అటు కూడా తిరిగినాయి మరి.
అది మన ఏనవతల మహేంద్ర మోహన్ రెడ్డి ఒక ట్యాంక్ ఉంటుంది, ఏది స్టోరేజ్ వాటర్ ట్యాంక్, అక్కడ దాకా అసలు ఉన్నాయంట.
అవును మరి
అయితే దాని దగ్గర నియర్లనే ఇప్పుడు ఈ మాబీరా ఉన్నది, మాబీరాకి వెళ్ళి ఏమైనా స్కీమ్ తీసుకొచ్చుకుంటే
మరి అట్లుంటాయి కానీ ఈ అడుగులు ఇప్పుడు వాడు చెప్పాను చెప్పిన ఇది నిన్న చూసినాడు అడుగులు.
మరి మాదే మరి ఏమనుకుంది.
మరి నిన్న చూసిన దానికి ఎక్కడ
నిన్న పోయిన అడుగు జాడలను బట్టి తెలుస్తుంది, కానీ ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అయినట్టుగా లేవు, అటు పోయినట్టుగానే ఉన్నది.
పాకాలు పోయిళ్ళు.
ఒక కాడ ఎక్కింది, ఇగో గీడ ఈ సందు కాడ కింద కాలువ నుంచి వచ్చింది. ఇగో ఇట్లా, ఇగో ఇట్లా ఉంటుంది.
పులి అడుగు అచ్చు తీసినామన్నా.
ఇది పోయిందా అన్న కొంచెం?
ఇది చిన్న పులి, పెద్ద పులి.
రెండు వేరు వేరు జాగాలో తీసిన,
రెండు ఒకటే, అది రెండు ఒకటే కానీ వేరు వేరు జాగ్రత్త తీసింది.
వేరు వేరు జాగాలో తీసిన.
రెండు ఒకటే, వేరు చేయకన్నా అది పెట్టు, అది ఇరిగింది ఇప్పుడు. మరి ఎవరు వచ్చి?
గత వారంలో ములుగు జిల్లాలో పెద్ద పులి సంచరిస్తుందని సమాచారం ఉన్నది. అదే పెద్ద పులి ప్రస్తుతానికి వరంగల్ జిల్లాలో ఎంటర్ అయింది. ఈ రుద్రగూడెం నారకిపేట, కొండాపురం శివార్లో దాని పగ్మార్కులు గుర్తించాము. సో తద్వారా ఏంటంటే పెద్ద పులి సంచరిస్తున్న వార్త నిజమే. సో ఈ పెద్ద పులి సంచరిస్తుండడం వల్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఒంటరిగా పొద్దున ఎటు బయటికి వెళ్ళకూడదు. ముగ్గురు నలుగురు వ్యక్తులు కలిసే వెళ్ళాలి. ఒక 2-3 రోజుల వరకు వ్యవసాయ పనులకు దూరంగా ఉండాలి. రాత్రి వేళలా అసలు బయటికి రాకూడదు. ఎందుకంటే పెద్ద పులి రాత్రి సంచరిస్తుంది. ఎక్కడన్నా పెద్ద పులి జాడగా తెలిసినా ఏమన్నా దాని గురించి ఇన్ఫర్మేషన్ ఉన్నా వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకైనా తెలియచేయాలి. సో మేము మా డిపార్ట్మెంట్ తరఫున తెలియజేస్తుంది ఏంటంటే ఈ 2-3 రోజులు మాత్రం ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. పులి ఈ ఏరియా నుంచి వెళ్ళిపోయిందని మేము స్పష్టమైన సమాచారం ఇచ్చేంత వరకు జాగ్రత్త పాటించుకుంటూ ఉండాలి.